ఓకేనా? ఈరోజు అయితే ఆదివారం సందర్భంగా అయితే kurkure ఆమ్లెట్ చేయడానికి అయితే రెడీ అయ్యాము. ఈ kurkure ఆమ్లెట్ ఏ విధంగా చేయాలో చూపిస్తాము. మేమైతే ఇంకా వీడియోస్ చూసుకుని అయితే మేము ట్రై చేస్తున్నాము, ఏ విధంగా వస్తుందో రాదో అని. ఒకవేళ కర్రీ సూపర్గా వస్తే ఈరోజు మాకు మధ్యాహ్నం స్పెషల్ ఇదే చేస్తున్నాం. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కళాయిలో వాటర్ అయితే వేడెట్టడానికైతే పొయ్యిలో అయితే మంట వేస్తాను. అది ఆల్రెడీ మార్నింగ్ నుంచి అయితే అలాగే వేడెట్టింది. ఇది సగం వేడయ్యాయి. ఇక్కడ కళాయి పెట్టుకొని ఈ నీరే ఎక్స్చేంజ్ చేసుకొని అయితే వేడెట్టుకొని ఆమ్లెట్ అయితే చేస్తాము. ఇది మా గిరిజనుల పొయ్యి. ఈ పొయ్యిల మీద ఎంతమంది అయితే వాడుకుంటూ తింటున్నారో కామెంట్ చేయండి. ఎగ్స్ అన్ని పెట్టిన తర్వాత చిన్నగా అయితే మిరపకాయలు కట్ చేసుకోవాలి. మిరపకాయలు కోసిన తర్వాత ఇది కూడా చిన్న కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇవి కట్ చేసుకొని ఇలా ఈ కట్ చేసుకుంటే చిన్న వచ్చేస్తాయి. ఇవి నేనైతే ఇవి తీస్తాను. లోపల ఉన్న kurkure మొత్తం అయితే గుండు గుండు చేసేస్తా. దలుతాను. ఇవి మొత్తం అయితే గుండు చేస్తాము. ఈ గుండు దాంట్లో అయితే ఉల్లిపాయలు మనం కట్ చేసినాం కదా, మొత్తం అయితే వేసేస్తున్నా. ఉల్లిపాయలు వేసిన తర్వాత తెచ్చుకున్న గుడ్లు ఇవి.
ఇదొకటి. అలాగే ఈ రెండోది కూడా అయితే వేసేస్తున్నా. రెండో గుడ్లు కూడా వేస్తాను. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసేయడమే. కింద kurkureకి, ఉల్లిపాయలకి, మిరపకాయలకి ఈ మూడు అయితే మిక్స్ చేసేస్తా. మిక్స్ చేసేయడం అయిపోయింది. తర్వాత ఇంత రవ్వ సాల్ట్, ఇంత రవ్వ వర్ర, పసుపు. మనం ఆమ్లెట్ చేసేటప్పుడు ఏవేవైతే వేసుకుంటామో ఆ మొత్తం అయితే వేసేసుకోవాలి. నేనైతే కావాల్సినవి అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని ఇంకోసారి అయితే తిప్పేస్తున్నా. తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే వేస్తే అయిపోద్ది. ఇప్పుడైతే ఆయిల్ కొద్దిగా వేస్తాను. ఇప్పుడు ప్యాక్ చేసేయడమే.
Ongeta.
మొత్తానికి అయితే పైన కూడా అగ్గితో అయితే కవర్ అయితే ప్యాక్ చేస్తాము. మేము ప్యాక్ చేయడం అయితే కరెక్ట్గా రాలేదు, ఎందుకంటే మేము ఇప్పుడు ఎప్పుడు ఇలా చేయము కనుక తెలీదు. కనుక ఇదిగో గర్త గర్తలు వచ్చాయి. ఇదా మేమైతే ఆ కళాయిలో అయితే వేడెట్టాము నీరు. ఆ కళాయిలో అయితే ఇప్పుడు ఇది వేసేస్తున్నాము. ఇలా లోపల వేసిన తర్వాత ఒక అరగంట సేపు వెయిట్ చేయాలి. అరగంట సేపు వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా ఆమ్లెట్ అయిపోద్ది. తేలాడుతుంది. ఇది సమానంగా ఉంటే రెండు పక్కల ఇప్పుడు బాగానే వచ్చింది. ఇప్పుడు కింద నుంచి మంట వేసుకోవడమే.
పొయ్యిలో అయితే పెట్టేసుకొని అయితే ఇలా ఒక 20 నిమిషాలు అవుతుంది. మంట కూడా చూడండి చాలా వేడిగా అయితే ఎక్కువ అయితే పడుతుంది. కానీ ఇంకేట్లేదు, అవ్వలేదు. ఇంకా 20 నిమిషాలు లేదంటే దాదాపుగా ఒక అరగంట సేపు అయితే వెయిట్ చేయాలేమో. అప్పటి వరకు చూస్తూ ఉండండి. కింద ఫైనల్లీ కింద మీద తిప్పి తిప్పి అయితే మొత్తం గట్టిగా అయిపోయినట్టుకుంది. మరో 2 నిమిషాల్లో అయితే అవి తీసేస్తున్నాము. తీసేసిన తర్వాత లోపల ఏ విధంగా ఉందో టేస్ట్ ఉందో చూపిస్తాము. తీసేస్తున్నాం. Kurkure ఆమ్లెట్ తీసేస్తున్నాము. ఎలాగైందో చూపిస్తాను. నాకు తెలిసి కరెక్ట్గా అయిందో లేదో. వాహ్, చాలా సూపర్గా అయితే వచ్చింది. ఇంకా కొద్దిసేపు అయితే వెయిట్ చేయాల్సిందేమో మేము చేసిన దానికైతే. బా, చాలా వేడిగా ఉంది. అబ్బా. ఇలా వేడి వేడి ఆమ్లెట్ చల్లటి పగాడితో తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేస్తా కామెంట్ చేయడం మర్చిపోకండి.